మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, సువార్థికులకు, బోధకులకు, క్రైస్తవ సమూహానికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా అంశం ఏంటంటే సువార్త. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేడు సువార్త అంటే చాలా మందికి తెలియదు అనడంలో అతిశయోక్తి లేదు. సువార్త ఏంటో తెలీదు చాలా మందికి. వారు అనుకుంటున్నారు సువార్త అంటే అద్భుతములు, సూచక క్రియలు, మహత్కార్యాలు ప్రదర్శించడం అనుకుంటున్నారు. సువార్త అంటే ప్రజల మధ్యలోకి వెళ్ళి గొప్ప గొప్ప కార్యక్రమాలు, అద్భుతాలు, సూచక్రియలు, గుడ్డి వారికి కళ్ళు, కుంటి వారికి కాలు, చెవిటి వారికి చెవులని, ఇంకేవేవో అనారోగ్యాలు స్వస్థతలు అయిపోతున్నాయని ప్రదర్శనలు ఇవ్వడము సువార్త కాదు. బైబిల్లో అలా జరగలేదు. ఆనాడు అద్భుతాలు జరిగాయి అంటే అవసరం మేరకు ఆనాటి అపోస్తులకు ఆ శక్తి దేవుడిచ్చాడు గనక, అంటే ప్రభు ఇచ్చాడు గనక అవసరం బట్టి చేశారు తప్ప ఇలాంటి ప్రదర్శనలు అయితే ఇవ్వలేదు. నేడు ప్రదర్శనలు జరుగుతున్నాయి. స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసి అక్కడికక్కడే కొంత రెడీ చేసుకుని, యాక్టింగ్ కోసం రెడీ చేయించుకుని వారి చేత డ్రామాలు ఆడిస్తున్నారు నేడు. అది కాదు సువార్త అంటే. కొబ్బరును నమ్ముకొని డబ్బులు సంపాదించడం కాదు. సువార్త అంటే కర్చీపులు అమ్ముకొని డబ్బులు సంపాదించడం కాదు. సువార్త అంటే అబద్ధాలు కాదు. ఇది మనం గుర్తించాలి. ఇది క్రైస్తవ సమాజం గుర్తించాలి. నేడు జరుగుతున్నది అదే తతంగం. కాబట్టి ఇకనైనా మార్పు చెందకపోతే క్రైస్తవ్యము ఎప్పటికీ చులకన చేశారు మీరు. క్రైస్తవ్యాన్ని ఎప్పటికీ అభాసు పాలు చేశారు మీరు, నవ్వులు పాలు చేశారు మీరు. మేధావి వర్గములో క్రైస్తవ్యం మీద ఒక చిన్న చూపు, ఒక మోసం అన్న విధానములోకి వారు మైండ్లోకి వెళ్ళిపోయారు మీ వల్ల, మీ వల్ల మాత్రమే. తర్వాత రెండోది ఏంటంటే, సువార్త అంటే ఇతర దేవీ దేవతలను, దేవుళ్ళను దూషించడము కాదు. మళ్ళీ చెప్తున్నాను, సువార్త అంటే ఇతర దేవుళ్లను, దేవీ దేవతలను దూషించడము కానే కాదు. బైబిల్లో ఆ రీతి సువార్త ఎక్కడ జరగలేదు. చాలా మంది సువార్తని చెప్పేసి మిగతా దేవుళ్ళను దూషిస్తున్నారు భయంకరంగా. ఇది సువార్త కాదు. మూడవది ఏంటంటే, సువార్త అంటే మ్యూజికల్ ప్రోగ్రాం కానే కాదు. మ్యూజికల్ ప్రోగ్రాంలో డ్యాన్సులు వేస్తున్నారు సువార్త అని చెప్పి.
అది కాదు. మ్యూజికల్ ప్రోగ్రామ్స్ బైబిల్లో చూపించండి, చూపించగలరా? మ్యూజికల్ ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు చేసి, హంగామా చేసి, హడావుడి చేసి, గంతులేసి, డ్యాన్సులేసి, ఓహో చాలా అల్లరి చేస్తున్నారు. అది సువార్త కాదు. బైబిల్లో అలాంటి ప్రోగ్రామ్స్ మీరు చూపించగలరా? క్రొత్త నిబంధనలో చూపించలేరు. అసలు సువార్త అంటే ఏమిటి అన్నట్లయితే క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుత్థానం అనేది సువార్త. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదవండి. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల కొరకు మృతి పొందెను, లేఖనముల ప్రకారము సమాధి చేయబడెను, మూడవ దినం తిరిగి లేచెను. అది సువార్త. ఆయన తిరిగి లేచాడు, నిత్య జీవం ఇవ్వడానికి తిరిగి లేచాడు. మనల్ని కూడా లేపుతాడు, మరణించిన తర్వాత ఒకనాడు లేపుతాడు విశ్వసించినట్లయితే. అది కూడా పద్ధతి ప్రకారం, ఇలాంటి ఇలాంటి వ్యవహారాలతో విశ్వసించడం కాదు. సత్య సువార్త ప్రకటించబడాలి, తద్వారా రక్షణ వస్తుంది విశ్వసిస్తే. సువార్త అంటే మీకు మేలు జరిగిపోతాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు పిల్లలు పుడతారు అనేటటువంటి, మీకు ఆరోగ్యాలు వచ్చేస్తాయి అనడము అసలు సువార్త కానే కాదు. అది మోసం, పచ్చి మోసం. సువార్త అంటే బాధ్యతతో కూడినటువంటి, ప్రేమతో కూడినటువంటి మాటలు, క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానముల గురించి మాటలు. సువార్త అంటే క్రీస్తు మరణ సమాధి పునరుత్థానములు. జన్మము కూడా సువార్త కాదండి, జన్మము కూడా సువార్త కాదు. మరణ సమాధి పునరుత్థానములు వార్తే సువార్త. చూడండి, మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనం చదవండి, మీకు అర్థమవుతుంది. నేను మీకు ప్రకటించిన సువార్త మీకు తెలియజేస్తున్నాను అదేదనగా అంటూ, అదేదనగా అని అర్థం చెప్తూ, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపములతో మృతి పొందును, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ తిరిగి లేపబడును. ఇది సువార్త. ఆ సువార్తను గట్టిగా పట్టుకునేలా ఆ సువార్త వలన మీరు రక్షణ పొందువారై ఉన్నారు అని చెప్తాడు. ఇది ముందు చదవండి. చదివి ఇలాంటి డ్రామాలను ఆపేసేసి ఒరిజినల్ సువార్త ప్రకటించండి. బైబిల్ చెప్పాడు భిన్నమైన సువార్త ఉన్నదని చెప్పాడు. మీరు భిన్నమైన సువార్త, అబద్ధ సువార్త ప్రకటిస్తున్నారు. ఈ భిన్నమైన సువార్త వల్ల, అబద్ధ సువార్త వల్ల ఎవడు రక్షణ పొందడు. కాబట్టి సువార్త అంటే ఏంటో, సువార్త ఎలా ప్రకటించాలో బైబిల్ చూసి నేర్చుకుని ప్రకటిస్తే మంచిదని, అన్యుల్లో చులకనవ్వకుండా, మేధావర్గంలో మోసగాళ్ళు కాకుండా ఉండి నిజమైన సువార్త ప్రకటిస్తే ఇష్టమైన నమ్ముతారు, ఇష్టం లేని వాళ్ళు విడిచిపెడతారు. సువార్త అంటే మోసం చేసి బలవంతంగా రుద్దేది కాదు అనే సంగతి మరి ఒకసారి మీరు గమనించాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.